నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సింగరేణి కార్మికులకు దసరా కానుక ఒక్కొక్కరికి లక్ష తొంభై వేలు బోనస్. ఎమ్మెల్యే నాయిని అభివృద్ధి ప్రదాత డాక్టర్ పేరుమండ్ల రామకృష్ణ. మలయప్పన్పేటలో పన్నెండు పాయింట్ యాభై లక్షలతో నూతనంగా నిర్మించిన అదనపు తరగతి గదిని ప్రారంభించిన పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా. మహిళ దారుణ హత్య కేసును ఛేదించిన చేగుంట పోలీసులు. అక్టోబర్ ఒకటి నుంచి ధాన్యం కొనుగోళ్లు, మంత్రి నాదెండ్ల మనోహర్. తిరుమల లడ్డు వ్యవహారం, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు ప్రకాష్ రాజ్ స్పందన. జానీ మాస్టర్ కేసు వెలుగులోకి కీలక విషయాలు. నేడు ఢిల్లీ సీఎంగా అతిషి ప్రమాణ స్వీకారోత్సవం. ఏపీలో మద్యం ప్రియులకు గుడ్ న్యూస్. చరిత్ర సృష్టించిన అఫ్గానిస్థాన్ తొలిసారి సౌత్ ఆఫ్రికాపై వన్డే సిరీస్ కైవసం. మూడు రోజుల పాటు అమెరికా పర్యటన ప్రధాని క్వాడ్ సమ్మిట్లో పాల్గొననున్న మోదీ. సింగరేణి కార్మికులకు దసరా బోనస్ ప్రకటించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దసరాకు ముందుగానే బోనస్ ఇస్తున్నామని చెప్పారు. సింగరేణిలో ముప్పై మూడు శాతం లాభాలు పెంచుతామన్న ముఖ్యమంత్రి ఒక్కొక్కరికి లక్ష తొంభై వేల బోనస్ ఇస్తున్నట్టు వెల్లడించారు. ఏడు వందల తొంభై ఆరు కోట్లు బోనస్ గా అందిస్తామని వివరించారు. గత ఏడాది కంటే ఇరవై వేలు అధికంగా ఇస్తామని చెప్పారు. సింగరేణి లాభాల్లో కార్మికులకు వాటా ఇస్తామని ప్రకటించారు. తెలంగాణ సాధనలో సింగరేణి కార్మికుల పాత్ర మరువలేనిదిగా కొనియాడారు. ఎమ్మెల్యే నాయిని అభివృద్ధి ప్రదాతని హన్మకొండ జిల్లా S C department chairman doctor Perumalla Ramakrishna అన్నారు. శుక్రవారం తన కార్యాలయంలో మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే వినయ భాస్కర్ ఆయన రాజేందర్ రెడ్డిని ఉద్దేశించి రాజకీయ బ్రోకర్ అన్నాడని తీవ్రంగా ఖండించారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ముందు చూపుతో జిల్లాను వర్షాకాలంలో మునగకుండా నయీం నగర్ బ్రిడ్జిని నిర్మించి కాపాడిన ఆపద్ బాంధవుడు ఎమ్మెల్యే నాయిని అని కొనియాడారు. మీరు మాజీ చీఫ్ ఆఫ్ అయ్యుండి రాజ్యాంగ విలువ తెలిసిన మీరు ప్రజా సమస్యల మీద ఎమ్మెల్యేకి ప్రతిపక్ష నాయకుడిలాగా సలహాలు సూచనలు ఇవ్వాలని అన్నారు. ఒక ఎమ్మెల్యేని రాజకీయ బ్రోకర్ అని సంబోధించడం మంచి పదజాలం కాదు. మీ హయాంలో వరంగల్ జిల్లా అభివృద్ధికి నోచుకోలేదన్నారు. ఈ కార్యక్రమంలో గొర్రెరాజు, బండారి మధు, వెంకన్న, అనిరుద్ కుమార్, భారత్ నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ పెరుమాళ్ళ రామకృష్ణ.
మాజీ ఎమ్మెల్యే గారు వినయ్ భాస్కర్ గారు మాట్లాడుతూ ప్రస్తుత ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారిని రాజకీయ బ్రోకర్ అనడాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ప్రజలు కూడా మీరు ఆ మాట అనడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గం, వరంగల్ జిల్లా కూడా మీ హయాంలో మునిగిపోయి వరదలు వచ్చి వరంగల్ జిల్లా ఆగమైంది. కానీ ప్రస్తుత ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక పద్ధతి ఉన్న నాయకుడు. కాబట్టి వెంటనే నయీం నగర్ నాలాను నిర్మించి వరంగల్ జిల్లాను మునగకుండా కాపాడిన ఘనత ఒక ఆపద్బాంధవుడు, ముందు చూపున్న నాయకుడు నాయిని రాజేందర్ రెడ్డి గారు. ఇంకా మిగతా కూడా కొన్ని కొన్ని చోట్ల వర్షాకాలంలో నీళ్లు నిల్చున్నాయి జిల్లాలో. అవి కూడా మీ పుణ్యమాని, మీ నాయకులు, మీ కార్పొరేటర్లు, మీ వాళ్ళు అప్పుడు చేసిన కొన్ని కబ్జాల వల్ల మాత్రమే అవి కూడా జరిగినాయని మీరు తెలుసుకోవాలి.
పామర్రు మండలం మలయపన్పేటలో పన్నెండు పాయింట్ యాభై లక్షలతో నూతనంగా నిర్మించిన అదనపు తరగతి గదిని పామర్రు నియోజకవర్గం ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి అయిందని, వరదలు విపత్తు సమయంలో కూడా ప్రజలను ఆదుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అశోక్ కుమార్, ఎంపీటీసీలు పాల్గొన్నారు. మహిళ దారుణ హత్య కేసును చేగుంట పోలీసులు ఛేదించారు. మృతురాలికి తూప్రాన్లోని కళ్ళు దుకాణంలో పరిచయమై మృతురాలు శరీరంపై గల బంగారు, వెండి వస్తువులను దొంగిలించాలనే ఉద్దేశంతో మృతురాలితో పరిచయం చేసుకున్నాడు. రెండు రెండు మూడు సార్లు కళ్ళు దుకాణంలో మృతురాలితో కలిసి కళ్ళు తాగి ఆమె ఫోన్ నెంబర్ తీసుకొని పథకం ప్రకారం మృతురాలికి ఫోన్ చేసి యాదగిరిగుట్ట తీసుకెళ్తామని చెప్పే నగలు వేసుకొని గుడికి రావాలని మృతురాలికి తెలుపగా మృతురాలు తూప్రాన్కి రాగా నేరస్తులు వారి బైక్పై తూప్రాన్ నుండి యాదగిరిగుట్ట వెళ్ళు మధ్య మార్గంలో జగదేవ్పూర్ దాటిన తర్వాత పీర్లపల్లి అడవి ప్రాంతానికి మృతురాలిని తీసుకెళ్లి అక్కడ గొంతు నులిపి చంపేశారు. అనంతరం ఆమె శరీరంపై గల వెండి కడియాలు, వెండి మట్టెలు, బంగారు చెవి కమ్మలు, మృతురాలి ఫోన్లను దొంగిలించుకొని మరలా తిరిగి బైక్పై ఇంటికి వచ్చారు. ఈ కేసును పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. సిఐ వెంకటరాజాగౌడ్, ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డిలను తూప్రాన్ డీఎస్పీ ఎస్ వెంకటరెడ్డి అభినందించారు.
చేగుంట పోలీస్ స్టేషన్లో వాళ్ళ మదర్ మాలోత్ లలిత కనబడట్లేదు, పదకొండో తారీఖు ఇంట్లో నుంచి మాసాయిపేటకు వెళ్ళి బ్యాంకులో డబ్బులు తీసుకుంటూ తీసుకొని వస్తా అని చెప్పేసి కనపడలేదని చెప్పి చేగుంట పోలీస్ స్టేషన్లో ఒక పిటిషన్ ఇవ్వగా దాని మీద మనము ఉమెన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ దానిలో ఇన్వెస్టిగేషన్లో భాగంగా టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత చేగుంట ఎస్ఐ గారు, మన రామాయంపేట సిఐ గారు వల్లెపు కనకయ్య అండ్ వల్లెపు ప్రమీల వాళ్ళిద్దరినీ నిన్న మార్నింగ్ అదుపులోకి తీసుకొని విచారించగా ఈ వల్లెపు ప్రమీల, వల్లెపు కనకయ్య వాళ్ళిద్దరు కూడా వడ్డెర కులస్తులు. వాళ్ళు గన్పూర్ విలేజ్, తూప్రాన్ మండలం. వాళ్ళిద్దరికీ ఈ ఆమె ఇక్కడ కళ్ళు దుకాణం దగ్గర అక్కడ తూప్రాన్లో పరిచయం అయ్యే ఒక ట్వంటీ డేస్ బ్యాక్ నుంచి పరిచయం ఉంది. లాస్ట్ మంగళవారం రోజు అక్కడ మన ఈ తూఫాను సంత జరిగినప్పుడు మంగళవారం రోజు ఈమె అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ కలవడం జరిగింది.
ఖరీఫ్ సీజన్తో రైతులు పండించిన ప్రతి గింజను కొంటామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అక్టోబర్ ఒకటి నుంచి ధాన్యం కొనుగోలును ప్రారంభిస్తామన్నారు. నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. పంట నష్టం, తడిసిన ధాన్యానికి సంబంధించి విధి విధానాలను రెండు రోజుల్లో ప్రకటిస్తామని వెల్లడించారు. గత వైసీపీ ప్రభుత్వం రైతులకు బకాయిలు పెట్టిన పదిహేడు వందల కోట్లను తాము చెల్లిస్తామని పేర్కొన్నారు. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్న విషయం తెలిసిందే. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం కల్తీ గురించి తెలిసి దిగ్భ్రాంతికి గురైనట్లు డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. సనాతన ధర్మం రక్షణ బోర్డును ఏర్పాటు చేయాలని మీడియా ముఖంగా శుక్రవారం కోరారు. అలాగే ఈ అంశంపై పవన్ కళ్యాణ్ ఎక్స్ లోను పోస్ట్ పెట్టారు. దీనికి నటుడు ప్రకాష్ రాజ్ స్పందిస్తూ కౌంటర్ కామెంట్స్ చేశారు. డియర్ పవన్ కళ్యాణ్ గారు, మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలో ఇది జరిగింది. దయచేసి విచారించండి. దోషులను కనుగొని కఠిన చర్యలు తీసుకోండి. మీరు ఆందోళనను ఎందుకు వ్యాపింపజేస్తున్నారు మరియు సమస్యలను జాతీయంగా ఊదరగొడుతున్నారు? దేశంలో మనకు తగినంత మతపరమైన ఉద్రిక్తతలు ఉన్నాయి. మీ స్నేహితులకు ధన్యవాదాలు అంటూ ప్రకాష్ రాజ్ కౌంటర్ కామెంట్ చేయడం అటు సినీ ఇటు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. అత్యాచార ఆరోపణతో అరెస్ట్ అయిన జానీ మాస్టర్ కేసులో సైబరాబాద్ పోలీస్ కీలక విషయాలు రాబట్టారు. తన వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్న యువతిపై అతను నాలుగేళ్ల పాటు అఘాయిత్యానికి పాల్పడినట్లు నిర్ధారించారు. విషయం బయటకు చెబితే అవకాశాలు దొరకకుండా చేస్తానని బెదిరించి లొంగదీసుకున్నట్లు ఉప్పరపల్లి న్యాయస్థానంలో దాఖలు చేసిన పిటిషన్లో పేర్కొన్నారు. జానీ మాస్టర్తో పాటు అతని భార్య సుమలత కూడా బాధితురాలుపై ఒత్తిడి చేసేదని వెల్లడించారు. ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నాయకురాలు అతిషి ఢిల్లీ ముఖ్యమంత్రిగా శనివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ అధికారిక నివాసమైన రాజ్ భవన్ వేదికగా నిలవనుంది. ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆప్కు చెందిన ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా మంత్రులుగా ప్రమాణం చేయనున్నారు. ఢిల్లీకి అతిషి ఎనిమిదో సీఎం అయితే మూడో మహిళా సీఎంగా సరికొత్త రికార్డును ఈమె క్రియేట్ చేస్తుండటం విశేషం. ఏపీలో అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం విధానం తీసుకొచ్చేలా ప్రణాళిక రూపొందించినట్లు సీఎం చంద్రబాబు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో గీత కార్మికులకు పది శాతం మద్యం షాపులు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో తాజాగా మద్య ప్రియురాలు మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఎంఎస్సీ కంపెనీల మద్య బ్రాండ్లను రాష్ట్ర ప్రభుత్వం తిరిగి తీసుకొస్తోంది.
McDowell's, Imperial, Blue brand blue బ్రాండ్ల మద్యం నిన్న రాష్ట్రానికి చేరుకుంది. దేశవ్యాప్తంగా ఉన్న పాపులర్ బ్రాండ్లను త్వరలోనే తీసుకొస్తామని ఎక్సైజ్ శాఖ అధికారులు తెలిపారు. దేశవ్యాప్తంగా ఉన్న పాపులర్ బ్రాండ్లను త్వరలోనే తీసుకొస్తామని ఎక్సైజ్ శాఖ అధికారులు తెలిపారు. అఫ్గానిస్థాన్ క్రికెట్ జట్టు సంచలన సృష్టించింది. తన అద్భుతమైన ప్రదర్శనతో అగ్రశ్రేణి దక్షిణాఫ్రికాకు అనూహ్య షాకిచ్చింది. షార్జా వేదికగా శుక్రవారం జరిగిన రెండో వన్డేలోనే దక్షిణాఫ్రికాపై నూట డెబ్బై ఏడు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో ఇంకో వన్డే మిగిలి ఉండగానే తొలిసారి ఆ జట్టుపై రెండు పాయింట్ జీరోతో సిరీస్ కైవసం చేసుకుంది. ప్రధాని నరేంద్ర మోదీ మరోసారి అమెరికా పర్యటనకు బయలుదేరారు. ఇంతకు ముందు ఆయన ఎనిమిది సార్లు అమెరికాను సందర్శించారు. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకారం ప్రధాని మోదీ నేటి నుంచి సెప్టెంబర్ ఇరవై మూడు వరకు అమెరికాలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా డెలవేర్లోని విల్మింగ్టన్లో నేడు జరగనున్న క్వాడ్ లీడర్ల నాలుగో శిఖరాగ్ర సమావేశంలో ఆయన పాల్గొంటారు. ఈ సమ్మిట్కు అమెరికా జో బైడెన్ ఆతిథ్యం ఇవ్వనున్నారు.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
సింగరేణి కార్మికులకు దసరా కానుక, ఒక్కొక్కరికి లక్ష తొంభై వేలు బోనస్. ఎమ్మెల్యే నాయిని అభివృద్ధి ప్రదాత డాక్టర్ పేరుమండ్ల రామకృష్ణ. మలయప్పన్పేటలో పన్నెండు పాయింట్ యాభై లక్షలతో నూతనంగా నిర్మించిన అదనపు తరగతి గదిని ప్రారంభించిన పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా. మహిళ దారుణ హత్య కేసును ఛేదించిన చేగుంట పోలీసులు. అక్టోబర్ ఒకటి నుంచి ధాన్యం కొనుగోళ్లు, మంత్రి నాదెండ్ల మనోహర్. తిరుమల లడ్డు వ్యవహారం, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు ప్రకాష్ రాజ్ స్పందన. జానీ మాస్టర్ కేసు వెలుగులోకి కీలక విషయాలు. నేడు ఢిల్లీ సీఎంగా అతిషి ప్రమాణ స్వీకారోత్సవం. ఏపీలో మద్యం ప్రియులకు గుడ్ న్యూస్. చరిత్ర సృష్టించిన అఫ్గానిస్థాన్ తొలిసారి సౌత్ ఆఫ్రికాపై వన్డే సిరీస్ కైవసం. మూడు రోజుల పాటు అమెరికా పర్యటన ప్రధాని, క్వాడ్ సమ్మిట్లో పాల్గొననున్న మోదీ.
ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching news watch.